Icon star Allu Arjun Pushpa 2తో pan India లెవెల్లో బంపర్ హిట్ అందుకున్నాడు. బాలీవుడ్ స్టార్ సైతం షేక్ అయ్యేలా తన ఊర మాస్ కలెక్షన్స్తో అదరగొట్టాడు. పుష్ప 2 రిలీజ్ టైంలో ఆ సినిమా సక్సెస్ని సరిగా ఎంజాయ్ చేయలేకపోయాడు అల్లు అర్జున్. అందుకే ఆ సినిమా రిలీజ్ అయిన 2 నెలల తర్వాత రీసెంట్గా ఒక సక్సెస్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. పుష్ప 2కు వారు పడిన కష్టం, ఆ సినిమా ప్రేక్షకులు ఆదరించిన తీరు, ఆ సినిమా ఎంత బాగా రీచ్ అయిందన్న విషయాలను వెల్లడించారు. సినిమాలో పనిచేసిన వారందరి గురించి డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్ మాట్లాడి సినిమాకు వారిచ్చిన కాంట్రిబ్యూషన్ గురించి చెప్పుకొచ్చారు. అయితే అల్లు అర్జున్ పుష్ప 2 మ్యూజిక్ డైరెక్టర్ దేవి శ్రీప్రసాద్ని ఆకాశానికి ఎక్కేస్తూ మాట్లాడాడు. దేవికి ఆ ప్రశంసలు దక్కడం సబబే అనిపించాయి. అయితే పుష్ప 2 సినిమాకు చివర్లో, అది కూడా అత్యవసరమైన టైంలో శామ్ సిఎస్ బీజిఎం అందించాడు. పుష్ప 2 తన బీజిఎం వర్క్ ఏంటో రీసెంట్గా శామ్ సిఎస్ రిలీజ్ చేశాడు. దేవిశ్రీ ప్రసాద్ కూడా తన వర్క్కి సంబంధించిన రిలీజ్ చేశాడు. అయితే శామ్ సిఎస్ కూడా పుష్ప 2లో కొన్ని ఇంపార్టెంట్ సీన్స్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడని తెలిసిందే. అయితే అల్లు అర్జున్ సక్సెస్ ప్రెస్ మీట్లో కనీసం అతని పేరుని ప్రస్తావించలేదు. శామ్ సిఎస్ గురించి మర్చిపోయాడా లేదా కావాలని స్కిప్ చేశాడా అన్నది తెలియదు. కానీ అల్లు అర్జున్ శామ్ సిఎస్ని లైట్ తీసుకున్నాడు. మరోపక్క పుష్ప 2 సినిమాకు సింగిల్ కార్డ్ లిరిక్ రైటర్గా చంద్రబోస్ పనిచేశాడు. పుష్ప 2కి మాత్రమే కాదు, సుకుమార్ ప్రతి సినిమాకు చంద్రబోస్ ఒక్కరే పనిచేస్తారు. కానీ సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ బోస్ గారు ఇంకా అందరి లిరిస్టులను అంటూ ప్రస్తావించాడు. అంటే పుష్ప 2కి చంద్రబోస్ ఒక్కడే లిరిక్స్ అందించాడన్న విషయం అల్లు అర్జున్కి తెలీదా అనిపించేలా చేశాడు. స్టార్ హీరో ఎక్కడ దొరుకుతాడా అని మీడియా ఎదురుచూస్తూనే ఉంటుంది. ఇలా వాళ్లకు ఏమాత్రం కష్టం లేకుండా దొరికిపోతూ అల్లు అర్జున్ మళ్లీ మళ్లీ అదే మిస్టేక్ చేస్తున్నాడు. మరి ఇక మీదటైనా బన్నీ బాబు జాగ్రత్త పడితే బెటర్.